మామూలు చేయకు.
వచ్చేసి మూడు రకాలుగా వస్తుంది.
ఇది
అయితే ఇది వచ్చేసి మన దగ్గర పద్నాలుగు వేలు ఉంటుంది. వీలర్కి వస్తుంది, ఫోర్ వీలర్కి వస్తుంది, కానీ కిరాయిలు కొట్టుకునే వాళ్ళకి అది నడుస్తుంది.
అది నడుస్తుంది. ఓకే
ఉదయం ఆర్డర్ ఇస్తే మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తాం. అవతల రెండు ట్రాలీలు కలర్ నడుస్తున్నాయి, ఇంకొక ట్రాలీ కొత్తది నడుస్తుంది.
ఓకే
ఉన్న టైం కన్నా ఒక రెండు దినాలు ముందరనే ఇస్తారు.
ఓకే
ఆయనకు రెండు నెలల టైం చెప్తే నాకు తొందరగా ఇచ్చేసిండు.
తొందరగా.
ట్రాలీలు కలరింగ్ రిపేర్ కలర్ ఉందని వచ్చేసినాయి ఇవి.
Okay okay
ఒకవేళ వేరే బండ్లకు కూడా వస్తాయి, కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ హెచ్పి ఉండాలి.
okay hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే శ్రీ కురుమూర్తి స్వామి ఇంజనీరింగ్ వర్క్స్. మన ట్రాక్టర్కి సంబంధించిన ట్రాలీలు, గుంటకలు, టిల్లర్లు ప్రతి ఒక్క సామాన్లు అయితే ఇక్కడైతే చేయబడను. ప్రతి ఒక్క సామాన్లు అయితే ఇక్కడైతే చేయబడను. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణలోని నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం బిజ్వార్ గ్రామంలో అయితే ఉంటుంది. వీడియోలో మొత్తం వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ దాని ఓనరు వాళ్ళ నెంబరు అడ్రస్ మొత్తం క్లియర్గా అయితే చెప్తాను. ప్రైస్ కూడా అయితే చెప్తాను. ఎంత ట్రాలీకి ఎంత తీసుకుంటారు, సామాన్ చేయడానికి ఎంత తీసుకుంటారు అనేది ఓనర్తోనైతే మాట్లాడి జరుగుతుంది. వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాను. నమస్తేనా,
నమస్తే రాజేష్ అన్న.
ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నావు పని?
పని నేను రెండు సంవత్సరాలు అన్న.
ఓకే, ఒక నిమిషం టైం ఇస్తారా ఇక్కడ మళ్ళా నీకే?
టైం ఇస్తా.
ఓకే, అది బంద్ చేయండి ఒకసారి.
చెప్పనా?
ఎన్ని సంవత్సరాలు మీరు జవాటి ఇది?
నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది.
పదకొండు సంవత్సరాలు. ఓకే,
నేను ఈ పని చేయబడి ఇక్కడ షాప్ వేసి రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది. ఓకే, ఇప్పుడు అంటే మీ దగ్గర ఏమేమి వర్క్ నడుస్తుంది?
మా దగ్గర ఇప్పుడు పాత ట్రాలీ రిపేర్ ఉంది, ఇంక ఈ ట్రాలీ కలర్ చేయడం ఉంది, అవతల రెండు ట్రాలీలు కలర్ నడుస్తున్నాయి, ఇంకొక ట్రాలీ కొత్తది నడుస్తుంది.
ఓకే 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 ఓకే
ఇంకా టిల్లరు, గుంటుక, నాయన్లు, పలుగోరు, పత్తికట్టే, క్రాస్ గుంటకలు, ప్రతి all round A to Z welding work, trolley work మొత్తం.
ఓకే మొత్తం అన్నీ చేస్తారు. Trolley work మొత్తం, ట్రాక్టర్ సామాన్ ఇట్లా ఏమైనా ఉంటే కూడా.
ట్రాక్టర్ సామాను, ఇక ఈ ఇవి చేసే బకెట్లు కానీ, పాత పయ్యలు రిపేర్ కానీ, గుంటకాలు కానీ, పలుగోర్లు కానీ, పాత ట్రాలీలు తీసుకొని కొత్తగా చేసేయడం కానీ, పాత ట్రాలీలు రిపేరు, కలరు, కలరింగ్ కూడా, ఇంకా టిల్లర్ల కలరు, గుంటకాల కలరు, ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి అగ్రికల్చర్ సంబంధించింది ప్రతి ఒక్కటి తయారు చేస్తాము, రిపేర్ చేస్తాము, రిపేర్ కూడా చేస్తాము.
ఓకే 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 కలరింగ్ కూడా. ఓకే ఓకే రిపేర్ కూడా చేస్తారు. ఓకే, ఇప్పుడు కొత్త ట్రాలీ కూడా ఇక్కడ ఆర్డర్ ఇస్తున్నాయి, వస్తున్నాయి.
వస్తున్నాయి, కొత్తవి కూడా వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు మా కస్టమర్ మన దగ్గర వచ్చి ట్రాలీ ఆర్డర్ ఇచ్చిన అనుకో, ఎన్ని రోజుల్లో చేసిస్తారు మీరు వాళ్ళకి?
మామకి ఇప్పుడు నాకు అర్జెంట్ కావాలంటే వారం రోజులలో చేసిస్తాం, వారం రోజులు.
వారం రోజులలో. ఓకే, ఇప్పుడు వాళ్ళకి అంటే ఫస్ట్ అడ్వాన్స్ ఏమన్నా తీసుకుంటారా లేకపోతే మొత్తం అయినాక తీసుకుంటారా?
అడ్వాన్స్ తీసుకుంటాం, అడ్వాన్స్ కొన్ని ఇస్తారు.
ఎంత అడ్వాన్స్ ఎంత తీసుకుంటారు? మినిమం
ఇప్పుడు మినిమం నా దగ్గర fifty percent advance
fifty percent pay చేయాలి, మిగతా మొత్తం ట్రాలీ వర్క్ అయిపోయినాక.
ట్రాలీ అయిపోయినాక ఇవ్వాలి.
ఓకే, ఇప్పుడు పాత పాత ట్రాలీలు ఉంటాయి కదా, ఆ పాత ట్రాలీ కలరింగ్కి దానికి అమౌంట్ ఎంత ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఛార్జ్ ఎంత చేస్తున్నారు?
అవును. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఆరు వేల ఐదు వందలు పాత ట్రాలీ కలరు.
కలరు
ఒకవేళ ఏదైనా చిన్న చిన్న రిపేర్ ఉందంటే దాంట్లోనే కలిపి చేసేస్తున్నాం.
డెంటింగ్లు పెయింటింగ్లు ఏమన్నా కూడా దాంట్లో కలిపి చేసేస్తారు.
ఏమన్నా దాంట్లోనే కలిపి చేసేస్తాం.
ఓకే,
ఏదైనా ఎక్కువ వర్క్ ఉందంటే కానీ దానికి ఏంది ఎక్స్ట్రా అమౌంట్ మాట్లాడి చేసేస్తాం.
దానికేమో ఎక్స్ట్రా అమౌంట్ మాట్లాడి చేస్తారు. ఓకే, ఆ కలరింగ్కి ఎన్ని రోజులు అవుతుంది?
కలరింగ్కి మూడు రోజులు అవుతుంది నాతో.
మూడు రోజులు. ఓకే
ఒకరోజు రిపేర్ అవుతుంది, ఇంకొక రోజు సాఫ్ చేసుకొని అది ఇది చేసి మూడో రోజు కలరింగ్ అయిపోతుంది.
ఓకే పాజీ అన్న, ఈ సామాన్ల గురించి మొత్తం ఒకసారి వివరిస్తావా? ఏదంది, ఎంత రేట్ పడింది, ఎన్ని రోజులు టైం పట్టింది?
ఇది క్రాస్ గుంక.
ఓకే,
ఈ గుంటకు వచ్చేసి మనకు ఒక రోజు ఉదయం ఆర్డర్ ఇస్తే మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తాం.
ఉదయం ఆర్డర్ ఇస్తే మధ్యాహ్నం కలిసి ఇచ్చేస్తారు.
మధ్యాహ్నం కల్లా ఇచ్చేస్తాం క్రాస్ గుంటక.
ఓకే ఓకే, పళ్ళు కూడా ఇచ్చేస్తారా?
పలుకు కూడా పెట్టేస్తాం. ఈ దాంట్లో గేజ్ ఏముంటుంది అంటే మన దగ్గర అందరు సిక్స్ ఎంఎం వేస్తారు, మన దగ్గర ఎయిట్ ఎంఎం గేజ్ ఉంటుంది.
ఓకే ఓకే, అంటే స్టాండర్డ్ మంచిగా ఉంటుంది అదే.
స్టాండర్డ్ ఏదన్నా సరే స్టాండర్డ్. ఇదా లోకల్ సామాన్ ఉంటలేదు.
ఓకే, రేటు రేటు రేట్ అన్న ఇప్పుడు పదిహేను వేలు.
ఈ రేట్ వచ్చేసి నాతోన పదిహేను వేలు ఇది.
ఇప్పుడు పదిహేను వేలు ఉంది, ముందర తర్వాత పెరగవచ్చు కూడా,
ఇప్పుడు ప్రజెంట్గా పదిహేను వేలు. ఇంకా సీజన్ టైంలో అన్ సీజన్ టైంలో రేట్ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, అదైతే చెప్పనీకి రాదు.
ఏమో తగ్గచ్చు. ఓకే, అట్లా. ఇది
ఇదేమో మూడు పలుగుల గుంటక, ఫోర్ వీల్కి వస్తుంది, టూ వీలర్కి వస్తుంది.
ఓకే ఓకే,
అయితే ఇది మన దూరం వచ్చేసి ఆరున్నర ఫీట్లు ఉంటుంది, ఆరున్నర ఫీట్లు.
ఆరున్నర ఫీట్లు.
ఈ దానికి వచ్చేసి సిక్స్ ఎంఎం గేజ్ ఉంటుంది, హెవీ గేజ్ ఉంటుంది.
Okay ఓకే
దీన్ని కూడా పలుగులేసి చేస్తాం.
ఓకే ఓకే, రేటు రేట్ ఏముంది ఇది?
ఈ రేట్ ఇది పద్దెనిమిది వేలు ఉంది.
పద్దెనిమిది వేలు.
వచ్చి మాట్లాడితే పది రూపాయలు అటు ఇటు చేస్తాం చేస్తాం.
ఓకే
మళ్ళీ అందుట్లో కూడా ఎక్కువ గేజ్ ఇదే ఉంటుంది, ఇది కూడా ఎక్కువ ఒక రోజు టైం ఇస్తే చేసేస్తాం.
ఓకే, ఇది అదే కొనుక్కున్నా.
ఇది సేమ్ అదే గుంటక.
ఇది ఇది వచ్చేసి
ఇది పత్తి కట్టే బొడ్డ కట్టే పలుగోరు. ఇది బొడ్డగట్ట ఇంకొకటే వస్తుంది, ఇది వేరే దాంట్లోకి పని చేయడానికి రాదు.
ఓకే ఓకే, ఓన్లీ పత్తి కట్టే బుడ్డేయడానికి.
బొ బొడ్డగట్ట ఇంక అంతే.
ఓకే,
అయితే ఇది వచ్చేసి మన దగ్గర పద్నాలుగు వేలు ఉంటుంది.
పద్నాలుగు వేలు. ఓకే ఓకే ఓకే
వైజాగ్ స్టీల్ ఇది ఛానల్. ఇది ఇంచుంబావు రాడు. ఇది యాక్చువల్గా ఇంత రాడు వేయరు ఎక్కడ కానీ, మా దగ్గర ఒకటే వేస్తాం ఇది.
ఓకే ఓకే
ఇంక ఈ సపోర్ట్లు కూడా డబల్ డబల్ సపోర్ట్లు ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇది రేట్ రేట్ ఏముంది ఇది?
అది వచ్చేసి కరిగెట్లకి ఇది పద్నాలుగు వేలు ఉంది రేటు.
పద్నాలుగు పద్నాలుగు వేలు. ఓకే, ఇది
ఇది వచ్చేసి కరిగెట్లకి పలుగోరు, కరిగెట్లకు వస్తుంది.
టార్గెట్లకి
మళ్ళీ దీంట్లో two in one పత్తి కట్టెకి వస్తుంది.
two in one
గడ్డి కూడా బొడ్డ కట్టుకుని వచ్చేసి మూడు రకాలుగా వస్తుంది.
మొగం చేయకు ఇది. ఓకే,
గడ్డి బొడ్డ కట్టుకునవచ్చు, మళ్ళీ ప్లస్ కరిగెట్లకు యూజ్ చేసుకునవచ్చు, ఇంకొకటి పత్తి కట్టెకి వస్తుంది.
పత్తి కట్టకి.
మూడింటికి పనికి వస్తుంది ఇది.
ఓకే, ఇది ఇది సేమా?
ఇది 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 సేమ్ ఈ రెండు.
ఓకే ఓకే అన్న, దీని గురించి కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
ఇది ఫోర్ వీల్ బండికి జాండర్ ఫిఫ్టీ ఫిఫ్టీ హెచ్పిది, fifty fifty H P.
Fifty fifty H P. Okay okay,
అయితే ఇది ఫోర్ వీల్ బండి మనకు దీని సైజ్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు, ఎనిమిది ఫీట్లు.
ఎనిమిది ఫీట్లు. ఓకే,
అయితే ఒక్క పలుగు వచ్చేసి దీనికి ఎంత వస్తుంది, నలభై రెండు ఇంచులు వస్తుంది.
నలభై రెండు ఇంచులు పలుగు.
ఒక పలుగు.
ఓకే.
అయితే దీని గేజ్ వచ్చేసి టెన్ ఎంఎం గేజ్ దీనికి.
Ten MM. Okay.
Ten MM gauge, ఎనిమిది ఫీట్ల పొడవు ఇది.
ఓకే.
టెన్ ఎంఎం గేజ్ ఉంటుంది. ఈ గునుకు వచ్చేసి ఇరవై మూడు వేలు నా దగ్గర రేట్ ఇది.
ఇరవై మూడు వేలు.
ఓన్లీ జాండర్ ఫోర్ వీల్కి ఒకటే వస్తుంది.
జాండీర్ ఫోర్ వీల్కి ఒకటే.
ఫోర్ వీల్కి ఒకటే. ఒకవేళ వేరే బండ్లకు కూడా వస్తాయి కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ హెచ్పి ఉండాలి.
ఓకే ఓకే
సొంత భూమి ఇరవై ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు పొలాలు ఉన్న వాళ్ళకి పనికి వస్తుంది.
పనికి వస్తుంది.
లేకపోతే ఇంతకు ముందు చూపెట్టిన కదా అది మూడు పలుగులది గుండు కానీ బ్లూ కలర్, అది టూ వీలర్కి వస్తుంది, ఫోర్ వీలర్కి వస్తుంది, కానీ కిరాయిలు కొట్టుకునే వాళ్ళకి అది నడుస్తుంది.
అవునవును. అవును. అది నడుస్తుంది. ఓకే. దీని రేట్ ఎంత అంటే ఇరవై మూడు వేలు.
దీని రేట్ ఇరవై మూడు వేలు.
ఓకే. ఇది
ఇది వచ్చేసి అఖండం పలుగు గుంటక.
అఖండం పలుగు గుంక.
గుంటక.
ఓకే.
మూడు పలుగులది కాకుండా ఇది సపరేట్.
సపరేట్.
దీనికి రేట్ వచ్చేసి పదహారు వేలు ఉంటుంది. సిక్స్ ఎంఎం గేజ్ ఉంటుంది.
ఓకే.
అఖండం పలుగు వస్తుంది.
ఏ ట్రాక్టర్ కన్నా యూజ్ చేయొచ్చా?
ఏ ట్రాక్టర్ కానీ యూజ్ చేయొచ్చు దీన్ని కూడా.
అన్న ఈ ట్రాలీలు వచ్చేసి కొత్తవే పాత అన్న?
పాత ట్రాలీలు ఇవి.
పాత ట్రాలీలు.
పాత ట్రాలీలు కలరింగ్ రిపేర్ కలర్ ఉందని వచ్చేసినాయి ఇవి.
ఓకే. పాత ట్రాలీలు కలర్ కోసం వచ్చిండ్రా? Repairing colouring.
Repairing colouring.
Okay.
అయితే బయట సైడ్ కలర్ అయిపోయింది ఇది.
ఓకే.
పాత కలర్ ఏమున్నా గ్యాస్ కట్టతో కాల్చి పడేసి నీట్ గా దీన్ని బఫింగ్ వీల్ వేసి మిషన్ తో సాఫ్ చేసి వేస్తాం అన్నట్టు దీని కలర్.
ఓకే ఓకే, మంచి నీట్ ఫినిషింగ్
నీట్ గా ఫినిషింగ్. ఇది ఇప్పుడు సింగిల్ కోటింగ్ కలర్ అయిపోయింది ఇది.
సింగిల్ కోటింగ్ అయిపోయింది.
అయిపోయింది ఇది. పాత ట్రాలీ. ఇంకో కోటింగ్ వస్తుంది, డబల్ కోటింగ్.
ఓకే.
మూడు కోటింగ్లు వస్తాయి కలర్ అన్న.
ఓకే.
ఇప్పుడు ఒక కోటింగ్ అయిపోయింది ఇది, ఇంకా రెండు కోటింగ్లు వేయాలి ట్రాలీ.
ఓకే. ఇది కూడా సేమ్ ఆ ట్రాలీ?
సేమ్, అది కూడా సేమ్ కలర్ కి వచ్చింది ఇది కూడా.
Okay. Colouring and repair.
Colouring and repair.
Okay. ఇప్పుడు దీనికి అమౌంట్ ఎంత చార్జ్ చేస్తున్నారు?
ఇప్పుడు దీనికి అమౌంట్ ఆరు వేల ఐదు వందలు నా దగ్గర కలర్.
ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు కలరింగ్.
ఓకే.
ఇంకేదైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే దాంట్లోనే కలిపి చేసేస్తాం.
ఓకే. నమస్తే.
నమస్తే.
ఓకే. ఇప్పుడు ట్రాలీ ఇది ఎక్కడ చేపించుకున్నారు ఇది?
ఇక్కడ బిజ్వారు, నారాయణపేట జిల్లా.
ఓకే.
జగదీష్.
ఓకే.
అయితే ఈయనే జగదీష్తోనే చేయించిన.
ఓకే.
ఇంకా ఇంకా ట్రాలీ అంటావా, ఇక రెండు లక్షల అరవై వేలు మొత్తం ట్రాలీ, టిల్లరు, గుంక, ఇంకా పలుగోరు, మూడు వస్తువులు మూడు సామాన్లు ట్రాలీ.
ట్రాలీ. ఓకే. సామాన్లు ఓకే. మీకు ఎన్ని రోజులు పట్టింది ఇక్కడ చేయడానికి?
పదిహేను రోజులు చెప్పిండు, పది రోజులకి ఇచ్చిండు.
పదిహేను రోజులు చెప్పిండు, పది రోజులు ఇచ్చేసిండు.
పదిహేను రోజులకి ఇచ్చేసిండు.
ఓకే. ఇప్పుడు అడ్వాన్స్ ఏమైనా ఇచ్చిండ్రే ముందు?
లక్ష రూపాయలు ఇచ్చి లక్ష అరవై వేలు ఇప్పుడు ఇచ్చి తీసుకుపోతున్నా.
ఓకే ఓకే. అంటే ముందు అడ్వాన్స్ లక్ష పనులన్నీ అయిపోయినాక తీసుకునేటప్పుడు మిగతా అమౌంట్ ఇచ్చేస్తాం.
లక్ష రూపాయలు మొత్తం లక్ష అరవై వేలు ఇప్పుడు ఇచ్చేసి తీసుకుపోతున్నా సామాన్.
ఓకే వర్క్ ఎట్లుందన్న? బాగుంది, మంచిగా బాగుంది, మంచిగా ఓకే.
మంచిగా చేసిండు, హైలైట్ చేసిండు.
తక్కువ టైంలో చేసిండా?
తక్కువ టైంలోనే.
ఓకే. మీరు ఎన్ని రోజులు ఎక్స్పెక్ట్ చేసిండ్రి?
ఓ నేను రెండు నెలల టైం చెప్పిన వాస్తవంగా చెప్పాలంటే.
రెండు నెలల టైం. ఓకే ఓకే.
ఆయనకి రెండు నెలల టైం చెప్తే నాకు తొందరగా ఇచ్చేసిండు.
తొందరగా ఇచ్చేసిండా?
ఇచ్చేసిండు.
ఓకే ఓకే.
నేను అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు రెండు నెలల టైం చెప్పిన.
తక్కువ టైంలో ఇచ్చేసిండు.
అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు రెండు నెలల టైం చెప్పిన, ఎందుకంటే మనకు కూడా పైలస్ పై పైసలు అబ్బుతావో లేదా అని రెండు నెలల టైం చెప్తే పది రోజుల్లో ఇచ్చేసిండు.
పది రోజులు ఇచ్చేసిండు. ఓకే ఓకే. ఇప్పుడు అంతా ట్రాలీ అంతా ఓకే, మీకు నచ్చినట్లు
ఓకే, మొత్తం నచ్చినట్టు చేసిండు.
ఓకే. అన్నారు నమస్తే.
నమస్తే అన్న, చేపట్టుకున్నాను.
ఓకే, ఇప్పుడు ఇక్కడ జగదీష్ షాప్ ఉంది కదా, ఈ షాప్ లో మనకి సామాన్లు రైతులకి అవి చేసేటప్పుడు ఎంత టైంలో చేస్తారు?
ఉండదు.
మంచిగా చేస్తారా? రైతులకి అందుబాటులో
చేస్తాడు. అనుకున్న టైం కన్నా రెండు దినాలు ముందరని ఇస్తాడు.
అనుకుంటారు రెండు దినాలు ముందర ఓకే, ఓకే, ఓకే,
ఇస్తాడు. గుంటకలు దొరుకుతాయి, నాయన్లు దొరుకుతాయి, ఎద్దుల గుంటకలు దొరుకుతాయి, అన్ని పాత ట్రాక్టర్లకు రిపేర్లు ఉన్నాయి, పలుగుళ్ళు పలుగుళ్ళు పలుగోరు, అన్నీ నడుస్తున్నాయి ఇక్కడ.
ఓకే, ఓకే, ఓకే,
అనుకున్న దానికన్నా రెండు రెండు మూడు దినాలు ముందర ముందరే ఇచ్చేస్తాడు.
ముందర ఇచ్చేస్తాడు. ఓకే,
ఇట్లాకెళ్ళి పల్లెల్లో అంతా కూడా అవసరం పల్లి, పాతపల్లి, కొత్తపల్లి, మోదంపురం, ఎడపల్లి, ఉట్కూరు, పుల్మామిడి ఇవన్నీ వస్తాయి మొత్తం.
ఓకే, చుట్టుముట్టు ఊర్లన్నీ
ఊర్లు అన్ని పెద్ద కూడా వస్తుంది.
పెద్ద కూడా వస్తుంది.
పెద్ద యాది అవంగపురం, కోటకొండ అవంగపురం కూడా.
అవంగపురం, ఓకే,
వాళ్ళంతా వస్తుండ్రు. పోయింది తిర్లపురం.
ఓకే, బాలకృష్ణ.
నా పేరు ఓకిటి బాలకృష్ణ.